దొరికిన అడ్డంగా వచ్చినటువంటి ప్లేసులన్నీ మీరు ఆక్రమించుకున్నారు కదా మీ మీ అనుచరులతో కలిపి, ఇవన్నీ ఇడిపించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తాను. ముమ్మాటికి ఈరోజు చెప్తా ఉన్నాను, ఆదోని ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులైనా సరే, మా కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైనా సరే ఆక్రమించుకోనున్న భారతీయ జనతా పార్టీ గాని, జనసేన గాని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు గాని ఎవరైనా సరే పేద ప్రజల జోలికొచ్చి వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాలు ఏవైనా ఉంటే, ఆక్రమించుకున్న ఆస్తులు ఏమన్నా ఉంటే వందకు వంద శాతం నేను ఎమ్మెల్యేగా విడిపించి తీరుతాను, వాళ్ళ తరపున పోట్లాడతానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడా తగ్గేదే లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను చంపినా పర్లేదు, నన్ను ఇంకేం చేసినా పర్లేదు, నేను పేద ప్రజల కోసం పోట్లాడుతానే ఉంటా, పేదల పక్షానే ఉంటా, పేదల వైపు నేను నిలబడతానని మాత్రం నాకు ఎటువంటి ఆశ లేదు. అమ్మా, నేను ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, నేను ఎలక్షన్లో గెలిచాను. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఏ ఎలక్షన్లో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత సంపాదించుకోవాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత హుందాగా పెద్ద పది పది ఇరవై కార్లు తిరగాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆడిని పట్టుకొచ్చి ఈయన్ని పట్టుకొచ్చి పోలీస్ కేసు పెట్టాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత దౌర్జన్యాలు చేయాలని, ఇంకో స్థలాలు ఆస్తులు ఆక్రమించుకోవాలని నాకు ఆశ లేదు కాక లేదు. వందకు వంద శాతం చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆదోని ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, మీ రుణం తీర్చుకుంటాను. నాకు ఓటేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు, మీ రుణం తీర్చుకోవడానికి మాత్రమే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నాను తప్ప నాకు వేరే ఆలోచన లేదని ఆదోని ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా.